ఎన్నికల సమయంలో ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు ఓట్ల కోసం ప్రజలను మభ్యపెడుతూ తాయిలాలు ఎరవేస్తున్నాయని, వాటిని ప్రజలు తిరస్కరించాలని జయ భారత్ నేషనల్ పార్టీ కావలి నియోజకవర్గ అభ్యర్థి ముప్పసాని నరేంద్ర పేర్కొన్నారు. ముప్పసాని నరేంద్ర డెన్ ఛానల్ కార్యాలయంలో డెన్ న్యూస్తో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా కొన్ని ప్రశ్నలకు ఆయన సూటిగా సమాధానమిచ్చారు. ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు ఓట్ల కోసం తాయిలాలు ఎరవేయటం నిజమేనని, అది ప్రచారం కాదని, వాస్తవమేనని పేర్కొన్నారు. ప్రజలు కూడా తాయిలాలు తీసుకుంటున్నారని, వారికి వచ్చేది ఎంతో ఒక్కసారి ఆలోచించుకోవాలని పేర్కొన్నారు. ఇటీవల కొందరు కొన్ని పింగాణి పాత్రలు పంపిణీ చేశారని, ఆ తర్వాత తమను కూడా కొన్ని గిఫ్ట్లు అడగడం జరిగిందని వివరించారు. మంచి నాయకుడిని ఎన్నుకుంటే భవిష్యత్తు మారుతుందని తాము తెలపడం జరిగిందని ఈ సందర్భంగా ముప్పసాని నరేంద్ర పేర్కొన్నారు. చీకట్లో నుంచి వెలుగులు తీసుకురావాలన్న ఉద్దేశంతోనే తమ పార్టీ టార్చి లైట్ గుర్తుని కోరిందని వివరించారు. టార్చి లైట్ గుర్తుతో వెలుగులు నింపటమే కాకుండా అవినీతిని కూడా నిర్మూలిస్తామని ఈ సందర్భంగా నరేంద్ర పేర్కొన్నారు. మీ పార్టీ గుర్తు టార్చ్ లైటు, మీరు టార్చ్ లైట్ ఎందుకు ఎన్నుకున్నారు? ఆ విషయం మీద మీరు.
జై భారత్ నేషనల్ పార్టీ గుర్తు టార్చ్ లైట్. టార్చ్ లైట్ ఎందుకంటే ఈ రాజకీయపు చీకటిలో ఎటు వెళ్ళాలో తెలియక భయంతో బిక్కుబిక్కుమంటూ ఉండేటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకు చీకటిలోంచి వెలుగుకు తీసుకెళ్ళడానికే ఈ టార్చ్ లైట్. రాజకీయము అనేది భయపడేటువంటి అంత ఛాలెంజ్ అయితే ఏం కాదు. ఆ చీకటిలోకి వెళ్ళి చిన్న చిరుదీపం వెలిగిస్తే అది భయం కాదు, జస్ట్ ఇది ఛాలెంజ్, ప్రజల మనసును గెలుచుకునేటువంటి ఛాలెంజ్. అది టార్చ్ లైట్ యొక్క వెలుగులో సాధ్యపడుతుంది అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్మినటువంటి వ్యక్తిని నేను మరియు మా జేడి లక్ష్మీనారాయణ గారు, వివి లక్ష్మీనారాయణ గారు. సో టార్చ్ లైట్ గుర్తు ఆ విధంగా ప్రజలకి ఉపయోగపడుతుంది. చీకట్లో ఉన్న ప్ర ఉన్నటువంటి ప్రజల్ని ఫైండ్ అవుట్ చేయటం, వాళ్ళని వెతకటం, వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయో ఆ టార్చ్ లైట్ వెలుగులోనే తెలుసుకోవటం, వెలుగుని పంచటం మా ప్రధాన ఉద్దేశం. అందుకనే మేము టార్చ్ లైట్ గుర్తుని ఎన్నుకున్నాం.
ప్రధాన పార్టీలు ఎన్నికలు అనగానే ఓటర్లకు డబ్బులు ఎరవేసి కొనుగోలుకు ప్రయత్నాలు చేస్తాయని ప్రచారం ఉంది. దాన్ని మీ పార్టీ ఏ విధంగా అడ్డుకుంటుంది?
ఒకటే అండి, ప్రధాన పార్టీలు కానివ్వండి, ఏదైనా నాయకులు కానివ్వండి, ప్రజలకి ఓట్లు పంచి వాళ్ళని మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడం అనేది ప్రచారం అయితే కాదు. ఇది ప్రచారం అని అయితే నేను నమ్మను, ఎందుకంటే ఇది నిజం కాబట్టి. వాళ్ళు పంచడం అనేది నిజమే, మభ్యపెట్టడం నిజమే, అలాగే ప్రజలు కూడా అమ్ముడు పోవడం కూడా నిజమే. నిజమే అన్నదానికి సాక్ష్యం ఏంటంటే నా కళ్ళండి. నేను ఒకసారి చూశాను, నా కళ్ళతో డబ్బులు పంచుతున్నప్పుడు చూశాను, కానీ దురదృష్టవశాత్తు నేను అది వీడియో తీయలేకపోయాను. కాబట్టి నా కళ్ళతో చూశాను కాబట్టి నేను అది నిజమని నమ్ముతున్నాను. నేను నమ్ముతున్నాను అది, అంతేగాని అందరినీ నమ్మమని అయితే చెప్పట్లేదు. అలా అని చెప్పి ఎవరు పంచారు ఏంటి అనేది ఒక ఒక పది సంవత్సరాల కిందటి మాట. ఇది నా కళ్ళతో చూశాను కాబట్టి నేను ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు కూడా ప్రజలకి పింగాణి సెట్లు అవి ఇవి మన కావల్లో పంచుతున్నారు, మరి మాకెప్పుడు ఇస్తారు మీరు కూడా అని చెప్పి మమ్మల్ని ప్రజలు వచ్చి అడగడం జరిగింది. ఎవరు పంచారయ్యా అంటే, లేదు లేదు పలానా చోట పంచుతున్నారు, పలానా వాటిల్లో ఆల్రెడీ ఇళ్లల్లో ఉన్నాయి, మీ వైపు నుంచి మీరు కూడా ఇస్తే గుర్తుగా మేము కూడా పెట్టుకుంటాం కదా అంటే, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇచ్చే పింగాణి సెట్లు కాదమ్మా, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మీకు జరిగేటువంటి లబ్ధి. మంచి నాయకుడు వచ్చినప్పుడు మీకు ఎటువంటి మేలు జరగద్ది, మీ మీ జీవన స్థితిగతులు ఎలా మారబోతాయి, మీకున్న పర్చేజ్, మీకున్నటువంటి ఒకవేళ మీరు లోయర్ లోయర్ ఇన్కమ్ లెవెల్ గ్రూప్లో ఉంటే అక్కడి నుంచి మిడిల్ లెవెల్కి వెళ్ళడం కానివ్వండి, మిడిల్ లెవెల్లో ఉంటే అక్కడి నుంచి అప్పర్ లెవెల్కి, అక్కడి నుంచి హయ్యర్ లెవెల్కి వెళ్ళడం, ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు ఇచ్చేటువంటి ఆ వెయ్యి రూపాయలు కానివ్వండి, రెండు వేల రూపాయలు కానివ్వండి, అవి ఈ ఐదు సంవత్సరాలతో భాగించినట్లయితే ఆ ముప్పై బేసులో నలభై బేసులో వస్తుంది. అడుక్కునేవాడికి కూడా మనం జోబులోంచి రూపాయి ఇచ్చినా తీసుకోడు. వాడు కూడా ఈరోజు ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఐదు రూపాయలు ఇస్తే కానీ అడుక్కునేవాడు కూడా మన ఇంటి పక్క నుంచి వెళ్ళట్లేదు. అలాంటిది మనం రోజుకి ముప్పై నలభై పైసలకి అమ్ముడు పోవడం అనేది అంత కరెక్ట్ కాదు అని చెప్పి ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు మనసులో అనుకోవాలి ఎవరైనా సరే. ఇంకొకటి, పంచేవాడికి భయం ఎప్పుడు వస్తుందంటే ఇచ్చినప్పుడు తీసుకోకపోతే. ఇచ్చేవాడు ఉంటేనే తీసుకునేవాడు ఉంటాడు. వాడు ఇస్తున్నాడు కదా అని చెప్పి నేను తీసుకుంటే వాడికి లోకు అయిపోతాను. ఆ ఏముందిరా వాళ్ళకి డబ్బులు ఇచ్చేసాము, ఆ లైట్లే అనుకుంటాను. ఈరోజు ఇదే పెద్ద సమస్య. ప్రధాన సమస్య ఏంటంటే మనల్ని మనం అమ్ముకోవడం.
మ మనల్ని మనం అమ్ముకోవడం అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా అమ్ముకుంటారు. రాజకీయంలో అమ్ముకోవడం అనేది ఓట్లతో తన ఓటుని తను అమ్ముకోవడం అనేది మరి దాన్ని ఏ విధంగా భావించాలనేది నాకు అర్థం అవ్వట్లేదు. అంటే ఇంకా రెండు మాటలు మాట్లాడవచ్చు ఇటువంటి సందర్భాల్లో అమ్ముకోవడం అనే మాట మీద, కానీ అది అలా మాట్లాడడం కూడా అంత కరెక్ట్ కాదు. ప్రజలు ఏంటంటే ముందు ఓట్లు అమ్ముకోకుండా వాళ్ళు మంచి వాళ్ళు అని రాజకీయ నాయకుడికి ఒక భరోసా ఇస్తే, ఎందుకంటే మన ఇప్పుడు ఒకటండి, ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా సరే అతను ఒక ధనిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా ఉంటాడు. అంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కానివ్వండి, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కానివ్వండి, ఒక పెద్ద కాంట్రాక్టర్ కానీ, ఇలా సంపన్న కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులే రాజకీయాల్లో ఉంటారు. ఇప్పుడు అతను అతను ఇచ్చేటువంటి ఆ వెయ్యి రూపాయలతో మళ్ళీ కొనుక్కుంటుంటే ఎందుకు కొంటున్నాడు అతను? నెక్స్ట్ అతని ఆస్తుల్ని అతను కాపాడుకోవాలి. అతని బంధువర్గం అతని బంధువర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కాపాడుకోవాలి, తన ఆస్తుల్ని కాపాడుకోవాలి. ఇంకొక ఐదు సంవత్సరాలు అతని ఆస్తుల్ని కాపాడుకోవాలంటే మనలాంటి వాళ్ళని అతను కొనుక్కోక తప్పదు. రాజకీయంలో ఉంటే ఆస్తులు కాపాడుకోవచ్చు. ఇంకా ఎంతైనా సరే అన్యాయాలు కానివ్వండి, అక్రమాలు కానివ్వండి చెయ్యొచ్చు, డబ్బులు ఎంతైనా దోచేయొచ్చు, ఏవైనా మా ఎటువంటి మాఫియాలైనా చేయొచ్చు. ఒక ప్రభుత్వం శాండ్ మాఫియా చేసి డబ్బు డబ్బు సంపాదిస్తే, ఆ ఇదేదో బాగుంది శాండే కాదు మనం గ్రావెల్ మాఫియా కూడా చేసుకుందాం అని చెప్పి ఇంకొక మాఫియా ఇంకొకటి తీసుకొచ్చి ఇంకొకటి ప్రజలకి నేర్పించేటువంటి తత్వం అది ప్రజలకి, మన సభ్య సమాజానికి ఎటువంటి మే మేధావ మేధావుల వర్గానికి ఎటువంటి మెసేజ్ వెళ్తుందో అందరికీ తెలుసు. కానీ ఆ పేదలు, బడుగు బలహీన వర్గాల్లో వాళ్ళకి ఈ మెసేజ్ మనం ఇచ్చినట్లయితే మేమేం చేయగలమయ్యా, ఏం చేయగలం, మాకు ఆ పెన్షన్ వస్తుంది, లేదా మాకు అది వస్తుంది, మాకు ఇది వస్తుంది, మా జీవితం ఇలా జరిగిపోతుంది, మాకు ఇంతవరకు చాలు, మేము ఇంతవరకు ఇంతకు మించి మేము ఆలోచన వాళ్ళ స్థాయి వాళ్ళ స్థాయిని పెంచేటువంటి ప్రయత్నాలు జరగకపోగా వాళ్ళ స్థాయిని అని అణిచేటువంటి ప్రయత్నాలు చేసి భయపెట్టో ఏదో ఒకటి చేసి ప్రలోభ పెట్టో పబ్బం గడుపుకునేటువంటి ఈ నాయకులు ఉన్నంతకాలం మీరు అన్నటువంటి ఆ ప్రచారం అనేది ప్రచారం కాదు, అది నిజం అని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నానండి.